ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు మాట్లాడుతూ తోటపల్లి ఎడమ ప్రధాన కాలువ ద్వారా పాలకొండ నియోజకవర్గం చివరి ఆయకట్టు భూములకు సాగునీరు రాక వరి నాట్లు వేసిన పంటలు ఎండకు ఎండిపోతున్నాయి. కావున తక్షణమే సంబంధిత శాఖ అధికారులతో చర్చించి సాగునీరు పాలకొండ చివరి ప్రాంతానికి అందించాలి అని ఆయకట్టు రైతులు మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నాము ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతినిధులు అంపోలు చిన్నమనాయుడు, నీటి సంఘం డైరెక్టర్ పిట్ట రమణ, కిమిడి రామ్మూర్తి, ఎండవ సూరిబాబు, కే త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న కొద్దిపాటి నీటిని ఇంజిన్లు పెట్టి దమ్ములు పట్టడం జరిగింది. తీరా చూస్తే కాలువ నుంచి నేటికి కూడా నీరు రావడం లేదు. ఏమనంటే అనేక బాధలు చెప్తున్నారు, కానీ అది సమస్య కాదు. ప్రధానంగా తక్షణమే మేము కొన్ని సూచనలు కూడా ఇప్పుడు ఆర్డీఓ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మా విజ్ఞాపన పత్రంలో ఉన్న ప్రధాన సమస్య ఒకటి, ఈ సాగునీటికి ఉన్న ఆటంకం తొలగించడానికి ఏదైతే మొదటి బ్రాంచ్ దగ్గర చెక్కల కూన ఉందో దాన్ని తొలగించాలి. రెండోది, ఇక్కడ ఏ పాలకొండ సబ్ డివిజన్లో 1, 2 ఖాళీగా ఉన్న ఏఈ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. మన బదిలీలో వాళ్ళు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు, ఆ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. మూడోది, సీజనల్ లస్కర్ని ఏర్పాటు చేయాలి. ఈ రకంగా చేస్తే కానీ రైతాంగానికి సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. అదే సందర్భంలో ఏవైతే ఆయకట్టు సంఘాలు ఉన్నాయో వాళ్ళతో కూడా సమావేశపరిచి ఈ సమస్యను అధిగమించడానికి కావాల్సిన అంశాలని చర్చ పెట్టి వాళ్ళతో సహకారం కూడా తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున గౌరవ సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే 4 రోజుల వరకు మాకు నీరు రాకపోతే వచ్చిన ఈ నెల 10వ తేదీ నుంచి ఆందోళన కూడా సిద్ధమవుతున్నాం. దాన్ని కూడా అనుమతి మంజూరు చేయాలని కూడా విజ్ఞాపన పత్రంలో మెన్షన్ చేయడం జరిగింది. విజ్ఞాపన ద్వారా అడుగుతున్నాం, ఖచ్చితంగా సాగునీరునివ్వండి, లేదా సమస్యకు సంబంధించిన అంశం మీద మరి అధికారులతో చర్చించాలని చెప్పేసి కోరుతున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు ఎరువులు కూడా ఉన్నాయి. ఈ రోజు కూడా ఎరువు అనేది దొరకడం లేదు. ఈ రోజు ఎరువుల కోసం రైతులు రోడ్లు కట్టాల్సి వస్తుంది, ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అధిక ధరలు కొనుక్కోవాల్సి వస్తుంది. మరి భావనలో పూర్తిగా ఎరువు లేకుండా పోయింది. పాలకొండలో కూడా అదే పరిస్థితి ఉంది. కనుక ఎరువుల సమస్యను పరిశీలించాలి. అదే సందర్భంలో తాగునీటికి సంబంధించి తోటపల్లి ఎడమ కాలువ ద్వారా 4 రోజుల్లో నీరు రాకపోతే ఈ నెల 10వ తేదీ నుంచి జరిగే ధర్నాకి అనుమతి మంజూరు చేయాలని చెప్పేసి గౌరవ సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.